యాక్చువల్గా ఐఎంఏ స్టేట్ ప్రెసిడెంట్గా నేను నవంబర్ 25ని ఛార్జ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత డెఫినెట్గా మాకు కొంచెం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటే మీకు చెప్తాను, కొంచెం బ్రీఫింగ్ ఇస్తాను, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. Indian Medical Association December 28, 1928, 1928లో స్థాపించారు కలకత్తాలో. ఇంకొక 5 ఇయర్స్లో ఇది 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది ఐఎంఏ. ఓల్డెన్ డేస్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మెంబర్ అవ్వాలంటే ఎంబీబీఎస్ పాస్ అయ్యి మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయిన తర్వాత ఆ పట్టా వచ్చాక వాళ్ళు ఐఎంఏ సభ్యులుగా చేర్చుకునేవారు. కానీ కాలక్రమేణా ఈ 95 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా స్ట్రెంగ్త్ అవుతుంది. ఇది దేశవ్యాప్తంగా కూడా స్ట్రెంగ్త్ అవుతుంది. ఈవెన్ మెడికోస్ అంటే వైద్య విద్యార్థులు ఫస్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళని మెడికల్ స్టూడెంట్ నెట్వర్క్ అని స్టార్ట్ చేసాం. ఐఎంఏ ఎంఎస్ఎన్ అంటే వైద్య విద్యార్థులను కూడా సభ్యులుగా చేర్చుకుంటున్నాం. అలాగే జూనియర్ డాక్టర్స్ను కూడా సభ్యులుగా చేర్చుకుంటున్నాం. వాళ్ళ హౌస్ సర్జన్స్ అండ్ పీజీస్ వాళ్ళని కూడా సభ్యులుగా చేర్చుకుంటున్నాం. అలాగే ఎక్కువ మంది ప్రభుత్వ డాక్టర్స్ కానీ, ప్రైవేట్ డాక్టర్స్ కానీ, ఈవెన్ మెడికల్ కాలేజ్లో టీచర్స్ కానీ అందరూ కూడా ఐఎంఏ సభ్యులే. కాబట్టి దేశవ్యాప్తంగా ఇంచుమించుగా 4 లక్షల మంది సభ్యులున్న the largest association IMA, Indian Medical Association. కాబట్టి నేనేమంటానంటే డెఫినెట్గా వైద్యులు ఈ మధ్య కొంచెం వైద్యులకి పేషెంట్ల మధ్య కొంచెం ఆ ట్రస్ట్ బ్యారియర్ కొంచెం వీక్న అవుతుంది. అది స్ట్రెంగ్తన్ చేయడమే మా ధ్యేయం. ఆ నమ్మకం పెరిగితే కాబట్టి మానవాళి మనుగడి ఉన్నంత వరకు డాక్టర్ పేషెంట్ రిలేషన్ ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. చేస్తే అది ప్రజలకి పేషెంట్స్ కూడా చాలా ఎఫెక్ట్ వస్తుంది. కాబట్టి ఆ బ్యారియర్ని వీలైనంత వరకు ఇటు మా
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి లేడీ డాక్టర్ ఆమె కుర్చీ.
మేడం గారు తెలుసుగా.
కాబట్టి ఈ ట్రస్ట్ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎందుకంటే మనం డాక్టర్ లేని సొసైటీని కూడా ఊహించడం చాలా కష్టం. మనం మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా డాక్టర్ అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రిలేషన్ డెఫినెట్గా ఇటు మీడియా మీ ప్రతినిధులు కానీ ఇటు డాక్టర్స్ కూడా ఎథికల్ ప్రాక్టీస్ చేస్తూ టూ మచ్ కమర్షియలైజేషన్కి పోకుండా డెఫినెట్గా పేషెంట్లను బాగా చూసుకుంటూ, అదేవిధంగా ప్రజలు కూడా పేషెంట్లు కూడా డాక్టర్ల తాలూకా వాళ్ళ సాధక బాధలు అర్థం చేసుకుంటే డెఫినెట్గా మనకు ఒక హెల్తీ సొసైటీ ఫామ్ అవుతుంది. ఇకపోతే ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డెఫినెట్గా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఈ మధ్య చూస్తున్నారు, కొంతమంది అడిగారు మొన్న ఈ మధ్య విలేకరులు కూడా మా విజయనగరంలో అడిగారు, ఏంటంటే అసలు ఈ మధ్య డాక్టర్ పేషెంట్ రిలేషన్ స్ట్రెయిన్ అవుతుందంటే, నేనేమనుకుంటున్నానంటే పూర్వకాలంలో 40 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం అయితే ఒక డాక్టర్ పేషెంట్ స్టెథోస్కోప్ ఉంటే హ్యాపీగా పేషెంట్ కూడా వచ్చి బాబు మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా ఒక నమ్మకాన్ని ఇచ్చేవాడు. డాక్టర్ కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి ఎంత ఎమర్జెన్సీనైనా చాలా చక్కగా డీల్ చేసేవాడు. చేస్తే ఆ బాండేజ్ బాగుండేది, చక్కగా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉండేది. డాక్టర్ కావాల్సిన ప్రైమ్ మోటివ్ ఏంటంటే పేషెంట్ ఇచ్చే డబ్బుల కన్నా అది నయమై వెళ్ళి బాబు బాగా నయం చేశారంటే అంతకన్నా మించిన ఆనందం ఏ డాక్టర్కి ఉండదు, ఇండియాలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా. కాబట్టి ఈ వృత్తి చాలా నోబుల్ ప్రొఫెషన్. ఈ ప్రొఫెషన్ కాపాడాల్సిన బాధ్యత మీది, మాది, ప్రజలది, అందరిది ఉంది. డెఫినెట్గా అందరం డెఫినెట్గా ఈ నమ్మకాన్ని డెఫినెట్గా పంపించుకోవాలి. ఇక మా ఐఎంఏ డిమాండ్స్ ప్రస్తుతానికి ఐఎంఏ అంటే యాక్చువల్గా ఈరోజు అందరూ ఇటు గవర్నమెంట్ డాక్టర్స్ ప్రతినిధులు ఉన్నారు, junior doctors association state president కూడా డాక్టర్ ప్రశాంత్ వస్తున్నాడు, ఆయన ఆన్ the way దగ్గరికి వచ్చాడు, డాక్టర్ ప్రశాంత్ కూడా వస్తున్నాడు. అలాగే nursing home association doctor Madhusudan Sharma గారు, శ్రీనివాస్ గారు ఉన్నారు. ఐఎంఏ నుంచి నేను ఉన్నాను. మా సెక్రటరీ గారు కేరళలో మీటింగ్లో ఉన్నారు, ఫణీధర్ గారు సార్, ఆయన కేరళలో మీటింగ్కి వెళ్ళారు. కాబట్టి అందరం ఒకే ప్లాట్ఫామ్కి వస్తున్నాం. ఏది మెడికోస్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ అందరూ. మా డిమాండ్స్ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా డాక్టర్కి ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఉంటే సర్వీసెస్ ఇంకా బాగా అందుతాయి. కాబట్టి ఈ మధ్య కొంచెం చెదురుమదురు సంఘటనలు మనం చూస్తున్నాం, వైలెన్స్ జరుగుతుంది, కూర్చొని వైలెన్స్ బాగా ఎక్కువ ఈ మధ్య అవుతుంది. కానీ తగ్గించడం కోసం ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు 2008లో యాక్ట్ నెంబర్ 11 అని మనకి ఆయన ప్రవేశపెట్టారు ఒక ఆర్డినెన్స్. ఏంటి, వైలెన్స్ జరగకుండా the prevent against violence of the అదే పేషెంట్స్ కానీ, సారీ డాక్టర్స్ మీద కానీ, పారామెడికల్ స్టాఫ్ మీద కానీ, హాస్పిటల్ మీద దాడి చేస్తే అది యాక్ట్ నెంబర్ 11 2008 అని ఒక యాక్ట్ తీసుకొచ్చారు. దాంట్లో ఏంటంటే ఎవరైనా హాస్పిటల్ డాక్టర్ మీద దాడి చేసినా లేకపోతే హాస్పిటల్ ధ్వంసం చేసినా అది నాన్ బెయిలబుల్ వారెంట్లో 3 years imprisonment అప్పుడు మనకు ఉండేది యాక్ట్. కానీ బట్ కాలక్రమేణా అది పోలీస్ మాన్యువల్ ఏమైందంటే ఆ నాన్ బెయిలబుల్ రావాలంటే 7 years దాన్ని మాడిఫై చేశారు పోలీస్ మాన్యువల్. కాబట్టి అది ఒక చిన్న అమెండ్మెంట్. ఆల్రెడీ మనకు యాక్ట్ ఉంది, స్టేట్ యాక్ట్ ఉంది. దాన్ని ఆల్రెడీ మన గత అక్టోబర్లో గత ప్రెసిడెంట్ రవికృష్ణ గారు వీళ్ళందరూ వెళ్ళారు, సీఎం గారిని కలిశారు. కలిస్తే ఆయన సానుకూలంగా స్పందించారు. డెఫినెట్గా we hope మేమందరం కూడా ఆ యాక్ట్ వస్తుందని, ఆ మాడిఫై అవుతుందని మేము ఎంతో నమ్మకంతో ఉన్నాం. అలాగే రెండో డిమాండ్ ఏంటంటే single window registration. Single window registration అంటే ఒక యాక్చువల్గా 5 yearsకి ఒకసారి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే డాక్టర్స్ అందరూ క్లినిక్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఒక సింగిల్ విండో అంటే 5 yearsకి ఒకసారి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రెస్ట్ ఆఫ్ 4.5 years కొంచెం ప్రాక్టీస్ బాగా చేసుకోవచ్చు. ఇంకో డిమాండ్, యూజువల్గా ప్రజలకి మంచి సర్వీసెస్ అందించాలంటే ఇటు ప్రభుత్వ వైద్యులు కానీ, ప్రభుత్వ వైద్యులు కూడా ఐఎంఏ సభ్యులే, అదే మీకు చెప్పాల్సింది. ప్రభుత్వ వైద్యులు, వైద్య విద్యార్థులు, జూనియర్ డాక్టర్లు అందరూ ఐఎంఏ సభ్యులు, అదే మీకు చెప్పాల్సింది. అంటే నేను చెప్పాల్సింది పర్టికులర్గా స్ట్రెస్ చేయాల్సింది. కాబట్టి వీళ్ళందరూ కొంచెం ప్రాక్టీస్ కొంచెం బాగా వాళ్ళ సర్వీసెస్ అందించాలంటే డెఫినెట్గా వాళ్ళకి కొంచెం స్వేచ్ఛాయుత వాతావరణం ఇవ్వాలి. అలాగే పాలకపక్షంలో కూడా వాళ్ళ సభ్యులుగా అంటే ఏదో ఒక సమ్ డాక్టర్స్ టీచర్స్ లాగే ఒక డాక్టర్స్ ఎమ్మెల్సీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పాలకపక్షంలో ఉంటే మనకు అట్లీస్ట్ ఆ పాలసీలు, హెల్త్ పాలసీలు కానీ ప్రజలకి ఆ సర్వీసెస్ ఇవ్వడంలో కానీ డెఫినెట్గా వీళ్ళుంటే మెరుగైన సర్వీసెస్ వస్తాయి. ఇవి మా స్టేట్ యూజువల్గా స్టేట్ ఐఎంఏ తాలూకు డిమాండ్స్. నేషనల్ డిమాండ్స్ అయితే ఒక 3-4 ఉన్నాయి, సెంట్రల్ లెవెల్లో కూడా 3-4 డిమాండ్స్ ఉన్నాయి. అంటే యాక్చువల్గా డాక్టర్ తాలూకు కష్టం డాక్టర్కే తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే ఇండియన్ మెడికల్ సర్వీస్ పెట్టమంటున్నాం, ఐఏఎస్ ఐపీఎస్ లాగా. అంటే డాక్టర్లే ఐఎంఎస్ రాసి ఇండియన్ మెడికల్ సర్వీస్ రాసి ఆ సర్వీసెస్లో వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు డెఫినెట్గా ఆఫీసర్స్ వస్తే డెఫినెట్ ఇంకా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిక్సోపతి మేము స్ట్రాంగ్లీ కండెమ్ చేస్తున్నాం. మిక్సోపతి అంటే ఆయుర్వేద వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళు చేసుకోవచ్చు, హోమియోపతి వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళు చేసుకోవచ్చు, అలోపతి మేము మోడర్న్ మెడిసిన్ మా ప్రాక్టీస్ మేము చేసుకుంటాం. ఇవి క్లబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా పేషెంట్కి డెఫినెట్గా ఇబ్బంది ఉంది. ఎందుకంటే అవి వాటి తాలూకా టోటల్గా నేర్చుకునే విధానం అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళని మిక్స్ చేయొద్దని మేము స్ట్రాంగ్గా కండెమ్ చేస్తున్నాం. అలాగే నేషనల్ లెవెల్లో కూడా మన అమిత్ షా గారు పార్లమెంట్లో చెప్పారు, నేషనల్ లెవెల్లో కూడా డెఫినెట్గా క్రిమినల్ ప్రాసిక్యూషన్ నుంచి డాక్టర్స్ని ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఆల్రెడీ ఆయన పార్లమెంట్లో అనౌన్స్ చేశారు.
ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి
కాబట్టి ఆరోగ్యశ్రీ, అదే ఆశా వాళ్ళు ఎవరైనా వచ్చారు వాళ్ళ కదా, ఆశా వాళ్ళు ఆరోగ్యశ్రీ చెప్పండి, ఆరోగ్యశ్రీ ఏంటండి?
ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీవి అనేవి హాస్పిటల్స్ సరిగ్గా అమలు అవ్వట్లేదు అనేది ఇటు ఎవరైతే ఉన్నారో వచ్చిన పేషెంట్ల తరపు నుంచి వాదన.
డెఫినెట్గా అది కొంత అంటే గవర్నమెంటు
దాని మీద ఏం చెప్పదలుచుకున్నారు? ఆరోగ్యశ్రీ
డెఫినెట్గా అంటే వాళ్ళు గవర్నమెంట్ డెఫినెట్గా రెగ్యులర్గా రిలీజ్ చేసి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కూడా కార్పొరేట్ ఎంతో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, రెగ్యులర్గా రిలీజ్ చేయాలి ఫండ్స్ని, రిలీజ్ చేసి డెఫినెట్గా చేస్తే అవి కూడా మనకి డెఫినెట్గా స్ట్రీమ్ లైన్కి వచ్చేస్తే నా నమ్మకం. అది
మీకు ఫండ్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి సార్ ఆరోగ్యశ్రీ?
పర్వాలేదు, అంటే మ్యాక్సిమం రిలీజ్ అవుతున్నాయి. బట్ అప్పుడప్పుడు కొంచెం హికప్స్ ఉంటాయి డెఫినెట్గా, అవి కొంచెం అటు ఇటు కూడా, ఇటు ఆశ ఇటు మన గవర్నమెంట్ కూడా కొంచెం ఒక అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతే డెఫినెట్గా అది కూడా మనం సర్వీస్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అదే నేను చెప్తున్నాను, పూర్వకాలంలో ఇమీడియట్లీ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అయితే రోటీ కపడా మకాన్ ఉండేది మనకి మెయిన్ మోటో. ఇప్పుడు ఎక్కడ మీరు ఏ గవర్నమెంట్ చూసుకోండి, ఏ గవర్నమెంట్ చూసుకున్నా విద్య, వైద్యం, ఉపాధి వీటి మీదే ఎక్కువగా బేస్ అవుతుంది. కాబట్టి ఆ వైద్యం అనేది అందిస్తే గవర్నమెంట్స్ అంటే మనం అంటే అన్ని స్టేట్స్లో గవర్నమెంట్స్ కానీ నేషనల్ గవర్నమెంట్ కానీ ఓట్లు వస్తాయని వాళ్ళకు ఒక ప్రగాఢమైన నమ్మకం. కాబట్టి వైద్యం డెఫినెట్గా దీనిలో ప్రముఖ పాత్ర ఉంటుంది వైద్యం. కాబట్టి ఆ వైద్యుని చక్కగా చూసుకుంటే అటు ప్రజలు బాగుపడతారు, డెఫినెట్గా సర్వీసెస్ బాగా వెళ్తాయి, ఇటు గవర్నమెంట్ కూడా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఈ వైద్యుని తగు రీతిలో అంటే తగు రీతిలో అట్లీస్ట్ గౌరవిస్తే మాకు ఐఎంఏ నుంచి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. కాబట్టి ఇవి మా మెయిన్ ఎజెండా. కాబట్టి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ కాబట్టి వీళ్ళందరూ మన అందరూ అన్ని ప్రతినిధులు వచ్చారండి. జీడీఏ ప్రతినిధి డాక్టర్ జయధీర్ వచ్చాడు. ఈ మేడం గారు ఏంటండి, మేడం గారి పేరు ఏంటండి?
Government.